ఇందులేడు అందు కలడని సందేహము వలదు, ఎందెందు వెతికినా అందందే కలడు. అవును మరి, దేవుడు మనమనుకుంటున్నట్టు ఎక్కడో ఉండడు, అన్ని చోట్లా ఉంటాడు. ముఖ్యంగా భక్తులు ఎక్కడ ఉంటే అక్కడే ఉంటాడు. ఏంటి నమ్మరా? ఇదిగో మరి మీరే చూడండి. అవును, మీరు చూస్తున్నది ఒక కోతి జాతికి చెందిన కొండముచ్చుని. దేవుని నమ్మిన వారికి ఈ కోతి హనుమంతుడిలా కనిపిస్తుంది. ఇక దేవుణ్ణి నమ్మని వారికి మాత్రం ఇక్కడ కామెడీగా కనపడేది కోతి కాదు, ఇక్కడి భక్తులు. మీకు ఏది కనపడుతుందో మరొక్కసారి ఈ వీడియో చూసి కామెంట్ రూపంలో మాకు తెలపండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.